తుర్కియా అధ్యక్షుడు తయ్యప్ ఎర్డోగన్ మరోసారి కాశ్మీర్ అంశంలో వేలు పెట్టారు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ఆయన ప్రసంగించారు. పాకిస్తాన్ భారత్ విషయమై ఉగ్రవాద నిర్మూలనకు భారత్ పాకిస్తాన్ మధ్య సహకారం ఎంతో అవసరం అని ఆయన పేర్కొన్నారు. అయితే కాశ్మీర్లోని మా సోదర సోదరీమణుల సంక్షేమం కోసం ఆ సమస్య ఐక్యరాజ్య సమితి తీర్మానం మేరకు శాంతియుతంగా చర్చల ద్వారా పరిష్కరించబడుతుందని ఆశిస్తున్నాను. దక్షిణాసియాలో శాంతి స్థిరత్వాన్ని కాపాడటం చాలా ముఖ్యము. గత ఏప్రిల్లో పాక్ భారత్ మధ్య ఏర్పడినటువంటి ఉద్రిక్తతల తర్వాత కాల్పుల విరమణ పాటించటాన్ని మేము స్వాగతిస్తున్నాము, దానికి సంతోషిస్తున్నాము అని ఆయన పేర్కొన్నారు. పాకిస్తాన్కు సన్నిహిత దేశంగా ఉన్నటువంటి తుర్కియా అంతర్జాతీయ వేదికలపైన కాశ్మీర్ అంశాన్ని ప్రస్తావిస్తోంది. అయితే ఎంతైనా కుక్కతాక వంకర అన్నట్టు పాకిస్తాన్ బుద్ధి మారేటటువంటి అవకాశం అయితే లేదు అని నెటిజన్లు సర్వత్రా కూడా అదే మాట వినిపిస్తోంది. నమస్తే.